శివ సందర్శన విధి అని మనకు ఒక ప్రత్యేకమైన పాఠం శివాగమమునందు శివ సందర్శన విధి అంటారు అది శివ లింగ అని రెండు స్వరూపములు శివ అంటే మంగళం భద్రం శోభనం కళ్యాణం క్షేమం అంతా మీకు మంగళప్రదమైనటువంటివి కటాక్షించగలిగినటువంటి శక్తి స్వరూపమునకు శివ అని పేరు అందుకే శివునకు అమంగళమునకు సంబంధం ఉండదు అసలు ఆయన ఎన్నడూ అమంగళము చేయువాడు కాడు ఎప్పుడూ మంగళం చేసేవాడెవరో ఎప్పుడూ భద్రాన్ని చేకూర్చేవాడెవరో ఎవరి అనుగ్రహం చేత శుభ పరంపర మనకి కలుగుతుందో అటువంటి మహానుభావుణ్ణి శివ అని సంకేతిస్తాం శివునకు ఒక రూపము కాదు యథార్థం అసలు పరమేశ్వరుడికి ఒక రూపం ఉంటే కదూ కోటేశ్వరరావు అంటే ఏదో ఒక రూపంతో ఉంటాడు పరమేశ్వరుడికి అలా ఒక రూపం ఉండదు ఆయన చేసినటువంటి చేష్టితముల వలన భక్తులను అనుగ్రహించాలనేటటువంటి ఆయన యొక్క కారుణ్య తీవ్రత వలన ఆయన అనేక రూపములను ధరిస్తాడు అందుకని లీలారూపములు అని పిలుస్తారు అవి అరవై మూడు లీలారూపములు ఉన్నాయి పరమశివుడికి అరవై మూడు లీలారూపములలో అత్యంత శ్లాఘనీయమైనగా ప్రస్తుతి చేయబడేటటువంటి స్వరూపం మనకి ఎప్పుడూ మనం దర్శనం చేసేటటువంటి స్వరూపం ఒక చేతిలో త్రిశూలం పట్టుకుని ఒక చేతిలో ఢమరుకాన్ని పట్టుకుని ఉంటాడు నటరాజ స్వరూపంగా ఢమరుకాన్ని పట్టుకుంటాడు ఒక్కొక్కచో శివస్వరూపంగా ఢమరుకాన్ని పట్టుకుంటాడు ప్రధానంగా శివుడు అనేటప్పటికీ పట్టుకునేది త్రిశూలం త్రిశూలం పట్టుకుని నిలబడ్డాడు అంటే అది శివ త్రిశూలము అంటే లోకంలో ఉన్న నానుడు ఏమిటంటే అది పెట్టి పొడిచి చంపేస్తుంటాడు ఆయనని అందుకొరకు కాదు ఆయనకు ఆయుధం అది త్రైగుణ్యం శులమీతస్య పరసు సత్యనిష్టత అని పురాణం వ్యాఖ్య త్రైగుణ్యం శూలమేతస్య మూడు గుణములు ఆయన చేతిలో ఉంటాయి ఆ మూడు గుణములే పైన ఉన్నటువంటి మూడు పైకి పొడుచుకుని వచ్చినటువంటి శూల స్వరూపములు ఈ మూడు ఒక కర్ర లాంటి దానికి ఆధారభూతమై దాని నుండి పైకి ప్రసరిస్తాయి కొమ్ముల్లా ఆ ఆ దండంలా ఉండేటటువంటిది ఏది ఉందో అది నిర్గుణ స్థితి అసలు ఏ గుణము లేనటువంటి స్థితి పరమేశ్వరునిది అందులో నుండి మూడు గుణములను ప్రసరింపచేయగలిగినటువంటి శక్తి స్వరూపుడు కూడా ఆయనే అది చెప్పడానికి ఆయన త్రిశూలం పట్టుకుంటాడు సాధారణంగా మీకు శివాలయం అంటే ఎక్కడ శివస్వరూపము ప్రకటనముగా ఒక రూపంతో కరడ కరచరణాదులతో ఉండదు శివాలయం అంటే అది శివలింగాలయం అని గుర్తు లింగస్వరూపమే ఉంటుంది శివాలయంలో ఆ లింగస్వరూపమునకు ఒక రూపము లేదు లింగము ఇలాగే ఉండాలి అని నిర్ణయమే లేదు చిన్న లింగం ఉంటుంది పెద్ద లింగం ఉంటుంది చాలా పెద్ద లింగం ఉంటుంది వివిధ పదార్థములతో చేయబడినటువంటి ఉంటాయి కొన్ని పడుకున్న లింగాలుంటాయి కొన్ని కూర్చున్న లింగాలుంటాయి కొన్ని నిలబడిన లింగాలుంటాయి శివలింగాన్ని నిర్మాణం చేసినటువంటి తీరును బట్టి ఆ శివలింగం పడుకుందా నించుందా కూర్చుందా కూడా చెప్తారు అటువంటి శివస్వరూపంలో శివాలయంలో లింగము అని ఉంటుంది అసలు ఆ లింగము అన్న మాటకు అర్థమేమి అన్నది సక్రమంగా అర్థమైతే శివాలయానికి అసలు మనం ఎందుకు వెళ్ళాలి ఎందుకు దర్శనం చేయాలి దర్శనం చేసి మనం పొందేటటువంటి ప్రయోజనం ఏమిటి అన్న దాని మీద ఒక అవగాహన ఏర్పడుతుంది మీకు నేను తేలికగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే లింగం అన్న మాట ఏకకాలమునందు రెండు అర్థములను గోచరింపచేస్తుంది ఒకటి నాకు ఒక అనుమానం వచ్చింది ఏమిటి అనుమానం అంటే సప్త ధాతువులేగా ఎవరి ఎందున్న ఇప్పుడు ఈ సభలో ఉన్న ఎవరిలో ఉన్నవైనా నాలో ఉన్నవైనా కేవలము సప్త ధాతువులే చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధ ఈ ఏడు పదార్థములతోటే ఇన్ని శరీరములు తయారయ్యాయి కానీ ఒక శరీరాన్ని పోలినట్టు వేరొక శరీరం ఉండదు అలాగని తండ్రి పోలిక కొడుక్కి రాకుండా ఉండదు ఏదో కూతురికి ఏ మేనమామ పోలికో తల్లి పోలికో వస్తుంది మరి పోలికొచ్చినా ఒకేలా మాత్రం ఏ ఇద్దరు వ్యక్తులు ఉండడానికి అవకాశం లేదు ఇంత భిన్నత్వంతో ఈ లోకాన్నంతటినీ ఆయన సృజించాడు విశ్వము యొక్క మాట పక్కన పెట్టండి అసలు ప్రపంచం యొక్క మాట పక్కన పెట్టండి ఒకే వ్యక్తినే తయారు చేస్తున్నాడు ఆయన మనుష్యుండి తయారు చేస్తున్నాడు అందరికీ రెండు కళ్ళు పెట్టాలి అందరికీ ఒక ముక్కు పెట్టి రెండు కన్నాలు పెట్టాలి అందరికీ రెండు చెవులు పెట్టాలి అందరికీ నోరు పెట్టాలి అందరికీ నుదురు పెట్టాలి జుత్తు ఉంచాలి కానీ ఒక కోటి మంది వ్యక్తుల్ని ఏకకాలంలో చూసినా ఒక వ్యక్తిలా వేరొక వ్యక్తి ఉండకూడదు ఇంత నిర్మాణ దక్షతతో ఇంత గొప్పగా అదే పదార్థములతో ఇంత భిన్నత్వాన్ని తీసుకొచ్చేటట్టుగా చెక్కిన శిల్పి ఎవరు నాకు చూడాలనిపించింది అనుకోండి నేను ఎక్కడో అక్కడ చూడాలి కదా వాడిని చూడాలని నాకు ఆతృత పుట్టింది ఏదో మనం బదరీ వెళ్ళాలనుకున్నట్టు కేదారం వెళ్ళాలనుకున్నట్టు అరుణాచలం వెళ్ళాలనుకున్నట్టు ఒక్కసారి చూద్దామని అనిపించింది అనుకోండి అప్పుడు ఆయన లింగస్వరూపంతో ఉంటాడు ఎందుకు లింగస్వరూపంతో ఉంటాడంటే ఆ చెక్కినటువంటి వ్యక్తి ఉన్నాడే ఈ లోకమునంతటినీ కూడా సృజించిన వాడు ఉన్నాడే వాడు నిర్మించి విడిచిపెట్టలేదు వాడు దీని వృద్ధికి నాశనానికి కూడా కారణమవుతున్నాడు కొన్నాళ్ళు పెరగాలి జీవులన్నీ పెరిగిన జీవులు లయమైపోవాలి లయమైపోయినప్పుడు ఈ భూమి మీదే పడిపోవాలి భూమిలోనే కలిసిపోవాలి మళ్ళీ సృష్టింపబడినప్పుడు బయట ఉన్న పంచభూతములతోటే సృష్టింపబడాలి ఇది పెరుగుతూ ఉండాలి ఇదే మళ్ళీ తరిగిపోతూ ఉండాలి ఇదే పడిపోతూ ఉండాలి జీవుల యొక్క పాపపుణ్యములను దృష్టిలో పెట్టుకుని శరీరాల్ని మారుస్తూ ఉండాలి లోపల ఉన్నవాడు జీవుడు వాడికి ఏవో పాపపుణ్యాలు ఉన్నాయి ఇవాళ ఇందులో ఉన్నాడు ఇది పడిపోయిన తర్వాత వాడు ఇందులోకి వెళ్ళాలి నిర్ణయం చేసి ఆ శరీరాన్ని సిద్ధం చేసి అందులోకి పంపాలి ఇన్ని లెక్కలు కట్టుకుంటూ ఉండాలి ఇన్ని విషయాల్ని చూస్తూ ఉండాలి ఇన్ని విషయాల్ని నిర్వహిస్తూ ఉండాలి అందుకే మీరు ఎప్పుడైనా దేవతాస్వరూపాల్ని చూస్తే సనాతన ధర్మంలో తామర పువ్వు పట్టుకుంటారు ప్రతి వాళ్ళు తామర పువ్వు పట్టుకుంటారు ఎందుకు ఆ తామర పువ్వు అంటే తామర పువ్వు వికసనమునకు గుర్తు వికసనము అంటే ఒక నిర్దిష్టమైనటువంటి వ్యూహముతో ఈ విశ్వము నిర్వహింపబడేటట్టుగా చేయగలిగినటువంటి ఏర్పాటు భూమి తన చుట్టూ తాను తిరగాలి తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరగాలి భూమి తన చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు ఒకే వేగంతో తిరగాలి ఇరవై నాలుగు గంటల్లో పూర్తి చేయాలి సూర్యుడి చుట్టూ తిరిగితే ఋతువులు ఏర్పడాలి తన చుట్టూ తాను తిరిగితే రాత్రింబవళ్ళు ఏర్పడాలి నక్షత్రములు భూమి కన్నా కోట్ల రెట్ల పెద్దవైన మిణుక్కు మిణుక్కుమంటూ అంత దూరంలో అలాగే ప్రకాశిస్తూ ఉండాలి స్వయం ప్రకాశకములై భూమి లోపల ఎన్ని భోగ్య వస్తువులను దాచుకున్నా ఎంత ఉందో ఎంత తవ్వుతున్నామో ఎంత ఇస్తోందో ఇంకా ఎంత మిగిలిందో ప్రపంచంలో తెలుసుకోగలిగినటువంటి వాడు లేడు భూమి లోపల ఇంత ఖనిజ సంపద ఉంది ఇంత వాడాం ఇంకా ఇంత మిగిలింది చెప్పగలిగిన వాడు ప్రపంచంలో ఎవ్వడూ లేడు ఎంత ఉందో తెలియదు ఎంత తీస్తున్నామో తెలియదు ఎంత ఖర్చు పెడుతున్నామో తెలియదు ఇంత దాచిన వాడెవరు అదిగో ఇవన్నీ వాడున్నాడే వాడు పరమేశ్వరుడు అని పేరు ఆ పరమేశ్వరుణ్ణి చూడాలనేటటువంటి కుతూహలం కలిగినటువంటి వాడు ఆలయ ప్రవేశం చేసినప్పుడు లింగముగా దర్శనమిస్తాడు లింగము అంటే గుర్తు దేనికి గుర్తు నీకు కలిగిన ఆర్తికి జవాబు చెప్పటానికి గుర్తు అందుకే శివాలయంలోకి ఎందుకు వెళ్ళాలి అంటే నీకు ఆర్తి కలిగితే వెళ్ళాలి ఏ ఆర్తి కలిగితే వెళ్ళాలి అంటే నీకు అసలు ఈ విశ్వాన్నంతటినీ నిర్మించి నిర్వహించి లయం చేస్తున్న వాణ్ణి చూడాలి అని నీకు అనిపిస్తే అప్పుడు శివాలయంలోకి వెళ్ళాలి ఆ వెళ్ళినప్పుడు నీకు కలిగేటటువంటి అనుభూతి వేరు అది లేకుండా శివాలయంలో ప్రవేశిస్తే ఉండేటటువంటి స్థితి వేరు అందుకే లింగం నీకు కలిగిన ఆర్తికి జవాబు కాదు పరమేశ్వరుడి వైపు నుంచి చూసినప్పుడు పరమేశ్వరుడికి అసలు రూపం ఏమిటి ఈ రూపంతో ఉంటాడు పరమేశ్వరుడు ఇంతే ఇలాగే ఉంటాడు ఇంకింతకన్నా భిన్నంగా ఉండడు అని నేను అన్నాననుకోండి తప్పది అసలు ఈశ్వరుడికి ఆకృతి లేదు కొంచెం నేను దగ్గరికి తీసుకొచ్చి చెప్పాలి అంటే యదార్థం అవుతుందని చెప్పలేను దగ్గరికి తీసుకొచ్చి చెప్పాలంటే ఆయన మీలిమి బంగారము వంటి వాడు ఇప్పుడు ఆ బంగారంతోటి మీరు గొలుసు చేయించుకోవచ్చు కేయూరం చేయించుకోవచ్చు కంకణం చేయించుకోవచ్చు అది నామరూపములుగా మీ ఇష్టాన్ని బట్టి మారుతుంది కానీ అసలు పరమేశ్వరుడు ముద్ద బంగారం దానికి ఏం రూపం లేదు మీరు మార్చుకున్నారు భగవంతుడు నాకు ఈ రూపంతో కనపడాలని ఆర్తి పొందినటువంటి భాగవతుల యొక్క కోరిక తీర్చడానికి ఆయన ఒక రూపాన్ని పొందాడు తప్ప ఆయన కంటూ అసలు రూపమే లేదు ఆయన నిర్గుణుడు అందుకే వేదాంత పని చేస్తూ శంకరాచార్యులు వారు అంటారు పీఠం అంబమయం సర్వం శివలింగైశ్చ చిన్మయం సాకారం నిరాకారం నిర్గుణంచ గుణాత్మకం తత్వం తత్పరమం బ్రహ్మ ఇది వేదాంత డిండి మహా అంటారు ఆయన నిర్గుణంలోంచి సగుణంగా వస్తాడు కంటికి కనపడే రూపంలో వస్తాడు ఎందుకు అలా రావాలి అంటే ఏదో ఒక రూపంలో రావాలని కోరుకున్న భక్తుడు ఒకడున్నాడు వాడి కోసం రూపం దాల్చాడు లేకపోతే అసలు ఆయనకి రూపంతో ఉండవలసిన అవసరమే లేదు అంతటా నిండి నిబిడీకృతమై ఉంటాడు కాబట్టి ఆయనని ఒక రూపంతో చెప్పడం కుదరదు ఒక రూపం చెప్పకపోతే మనసు నిలబడదు అందుకే రూపమున్నవాడా రూపము లేనివాడా అంటే రూపముండి రూపము లేనివాడు ఉంది శివలింగం ఉంది కానీ దానికి రూపం ఉందా రూపం లేదు అందుకే శివలింగానికి వేదాంతంలో అరూపరూపి అని పేరు రూపమున్నది రూపము లేనిది ఇలా ఓ ఆకారం కనపడుతోంది కానీ దానికి కాళ్ళ చేతులా ముఖం ఏమి లేవు కాబట్టి అది రూపి ఇప్పుడు ఆ శివలింగము ఒక గుర్తు ఏమంటే అది ఒక గుర్తు అయితే దానికి శక్తి ఏం లేదు అది ఒక గుర్తుగా మనం పెట్టుకున్నామంతే తప్పించి అది నిజంగా శక్తివంతం కాదా అని మీరు అంటారేమో శివలింగానికి ఉన్నటువంటి శక్తి అసలు లింగ స్వరూపంలో ఉంది ఎందుచేత అంటే శివలింగం ఎలా ఉంటుంది ఇలా ఉంటుంది కదా గుండ్రంగా ఉంటుంది ఇప్పుడు ఇలా గుండ్రంగా ఉంది అని నేను అన్నాను అనుకోండి శివలింగం ఇంతుంది ఇంతదైతే అప్పుడు అందులోకి పట్టేవి ఇంకొంచెం పెరిగాయా ఈ గది అంతా అనుకోండి అప్పుడు ఈ గదిలో ఉన్ని అందులోకి పట్టేశాయా గుంటూరంతా అని తిప్పాననుకోండి గుంటూరంతా లింగంలో ఉందా కాదు ఆంధ్రదేశం అంతా అని తిప్పాననుకోండి ఆంధ్రదేశం అంతా అందులో ఉందా అలానే తిప్పుతూ ఈ బ్రహ్మాండం అంతా అనుకోండి ఇప్పుడు ఈ బ్రహ్మాండం అంతా ఎందులో ఉంది అందులోనే ఉంది అంతా ఎందులో ఉందో దిలింగం అంతా ఎందులో పెరుగుతోందో దిలింగం అంతా ఇందులోకి కలిసిపోతోందో అది లింగం ఇప్పుడు పరమేశ్వరుణ్ణి యథార్థముగా సూచించుటకు గుర్తు శివలింగము